శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. నాయగనాయ్ నింద్రనందగోపనుడయ్య కోయిల్ కప్పానే కోడి తోన్రుం తోరణ వాసల్ కప్పానే మజిక్కదవం తాళ్తిజవాయ్ ఆయర్ సిరుమియరో ముక్కు అజై పజై మాయన్ మణివണ്ണన్ నెన్నలేవాయ్ నేర్దాన్ తూమోమాయ్ వందోం తుయలిళ పాడువాన్ వాయాల్ మున్నం మున్నం అత్తాదే అమ్మా నీ నేసెనిలై కదవం నీకేలోరెంబావాయ్. భక్తులైనటువంటి వారందరినీ, సాధకులైనటువంటి వారందరినీ నిదుర లేపినటువంటి గోదాదేవి ఇక అందరూ తనతో కలిసి వచ్చారు గనక అందరితో కలిసి ఇక తమ లక్ష్యమైనటువంటి శ్రీకృష్ణుడు ఉండే భవనానికి బయలుదేరి వెళ్ళడం ఈ పాసురంలో మనకి కనపడుతుంది. ఎంతమంది ఈమె నిద్రలేపినటువంటి చెల్లులు? 10 మంది. ఈ 10 మంది 10 మంది ఆళ్వారులకు ప్రతీకలుగా చెప్తారు వ్యాఖ్యాతలు. 12 మంది కదా ఆళ్వారులు అంటే అందులో ఒక ఆళ్వారు తానే ఆండాళ్, మరొక ఆయన ఈమె తండ్రి గారైన విష్ణుచిత్తులు. ఈ ఇద్దరూ కాక మిగిలినటువంటి వారిని 10 మందిని తనతో కలుపుకుని వెళ్ళింది. ఈ 10 మంది కూడా రకరకాలైనటువంటి 10 రకాలైన మనస్తత్వాలు కలిగినటువంటి భక్తులకి ప్రతీకలు. ఎవరైనా ఈ 10 రకాలలోకే చేరుతూ ఉంటారు. వీళ్ళని తీసుకుని బయలుదేరింది ఎక్కడికి? కృష్ణుడు ఉన్నటువంటి భవనానికి.
కృష్ణుడు నందుని చేత చాలా బాగా రక్షించబడుతూ ఉన్నాడు వేలాయుధంతో. ఆయన ఉండడమే కాక భవనానికి మంచి రక్షణ కూడా ఏర్పాటు చేశాడు. అందుకని ముందుగా ద్వారపాలకుల దగ్గరికి వెళ్ళింది ఆవిడ. అందరికూ నాయకుడై ఉన్నటువంటి నందగోపుని భవనాన్ని కాపాడే భవనపాలక, భవనానికి ఒక కాపలా ఉంటాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి అంటోంది, లోనికి విడువుము, మేము లోపలికి వెడతాం, మమ్మల్ని కాస్త అనుమతి ఇయ్యమ్మా. జెండాతో ఒప్పుతున్న తోరణాలతో శోభిస్తున్న ద్వారాన్ని కాపాడే ద్వారపాలక. ఇంకా ఆయన్ని చాలా గొప్పగా ఆయన్ని పొగడట్లా, పొగడతా ఆయనకిలాగా అనిపించిన ద్వారాన్ని పొగుడుతోంది. ఏమని? ఆ ద్వారం పైన జెండాలు ఉన్నాయి, ఆ జెండాలు శుభసూచకంగా ఉన్నాయి. జెండా ఎందుకు ఎగరేస్తారండి? తమకు విజయాన్ని కానీ సంతోషాన్ని కానీ తెలియచెప్పడానికి జెండా ఎగరేస్తారు. అలా జెండా ఎగురుతూ ఉన్నటువంటి తోరణాలు కట్టున్నటువంటి తోరణాలు కూడా శుభానికి ఆనందానికి సంకేతం. ఆ తోరణాలు కట్టున్నటువంటి అందంగా ఉన్న ద్వారాన్ని కాపాడేటటువంటి ఓ ద్వారపాలక, ఏం చేయాలి నువ్వు? మణులతో అందమైన తలుపుల గడియను తెరు. తలుపులకు గడి ఉంటుందిగా అడ్డంగా, ఆ గడియ మీద మణులు తాపడం చేసి ఉంటాయి. ధనవంతులు కదా, అందమైనటువంటి గడియలు పెట్టుకున్నారు, మణులు తాపడం చేసిన గడియలున్నాయి. అలా ఉన్నటువంటి ఆ గడియల్ని నెమ్మదిగా తీరు. మేము ఎవరమనుకుంటున్నావు? గోపబాలికలం. ఎక్కడా కూడా తాను శ్రీవిల్లి పుత్తూరులో విష్ణుచిత్తల వారి కుమార్తెని అనే మాట ఇక్కడ చెప్పట్ల, చిట్ట చివరి పాసురంలో చెప్పుకుంటుంది. తామందరూ కూడా గోపబాలికలేనట. ఎందుకంటే గోపబాలికలైతేనే కదా నందవ్రజంలో ఉన్న కృష్ణుడి ఇంటికి వెళ్ళడం. శ్రీవిల్లిపుత్తూరులో ఉంటే అబ్బో 4000 సంవత్సరాలకు ముందున్నటువంటి ఆ నందగోకులంలో ఉన్న కృష్ణుడి భవనానికి ఎట్లా వెళ్ళడం కుదురుతుంది? తామే ఆ కాలానికి వెళ్ళిపోయారు గనక. మేము చాలా ఏమీ తెలియనటువంటి గోపబాలికలం. మాకు మాయావి మణివర్ణుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ బాగా మోతమోగే పర అనేటటువంటి వాయిద్యాన్ని ఇస్తానని నిన్న చెప్పాడు, మాటిచ్చాడు. ఆయన మాటిచ్చాడు గనక ఆయన దగ్గరికి వచ్చాను తప్ప వేరే ప్రయోజనం ఏది ఆశించి రాలేదు అని. ఆయన వర్త మాయావి మణివర్ణుడు. మణివర్ణుడు అంటే ఇంద్రనీలమణిలాగా ప్రకాశించేవాడు, ఇంద్రనీలమణిలాగా నల్లగా ప్రకాశించేటటువంటి వాడు. అంటే కృష్ణుడి యొక్క నలుపు కాకిలాగానో బొగ్గులాగానో మసిలాగానో ఉండదు. లోపల నుండి బయటకి వెలుగులు ప్రసరింపచేసే ఇంద్రనీలమణిలాగా ఉంటాడు. అటువంటి మణిలాగా స్వయం ప్రకాశకత్వం కలిగినటువంటి వర్ణం కలిగినటువంటి వాడు.
మాయావి కూడా, చటుక్కున మోసం చేయగలిగిన లక్షణం కూడా ఉంది. ఇక్కడ మోసం అంటే దుర్మార్గం అని కాదు, మనకి తెలియదు అతను చేసే పనిలో ఉన్నటువంటి కిటుకు. అలా చేసేవాడు రేపు రండి, మీకు పర అనేటటువంటి బాగా మోగే వాయిద్యం ఇస్తాను అన్నాడు. మోత బాగుండాలి, లేకపోయినట్టయితే వాయిద్యానికి ఎప్పుడూ కూడా శృతి బాగా చేసుకుని ఉండాలి. అలాంటిది ఇస్తానన్నాడు. అంతేగాని మరో ప్రయోజనం కోసం రాలేదు మేము, అదొచ్చి మరో దాన్ని ఆశించి రాలా, పరిశుద్ధ భావంతో వచ్చాం. ఆయన పిలిచాడు గనక నిర్మలమైన మనసుతో వచ్చాను తప్ప మరొక దురాలోచనతో వచ్చిన వాళ్ళం కాదు. ఆయన్ని మేల్కొల్పడానికి పాట పాడదామని వచ్చాం. ఇది శుభసూచకం కదా. ఎవరైనా మనకి గౌరవాస్పదులు గనక అయినట్టయితే వాళ్ళని లే లే అని బలవంతంగా లేపడం కాదు, పాట పాడుతూ చక్కని సంగీతం వినిపిస్తూ నెమ్మదిగా లేపడం జరుగుతుంది. అట్లా లేపుదామని వచ్చాము, అంతేగాని మరొకటి కాదు. ముందుగానే నువ్వు కాదనకు, మాకు ఆయన మాట ఇచ్చిన సంగతి నీకు తెలియదు కనుక నా పరిమితిలో లేదు లోపలికి అనుమతించటం అని ఇటువంటి మాటలు చెప్పి మమ్మల్ని కాదని అడ్డం పడకు. దగ్గరగా ప్రేమతో ఒకదానితో ఒకటి చేరి బిగుతుగా నిలిచున్న తలుపులను నువ్వే తెరచి మమ్మల్ని లోపలికి పోని. చాలా జాగ్రత్తగా వినాలి. ఒకదాంతో ఒకటి గట్టిగా సరిపోయి ఇరుక్కుపోయిన తలుపులు గట్టిగా ఉన్నాయి, బిగింపుగా ఉన్నాయి. ఏమిటి రెండు? భగవంతుణ్ణి చేరుకోవడానికి అడ్డం ఉండేవి రెండే. ఏమిటవి? అహంకారం, మమకారం. వీటిని తీసి నువ్వే మమ్మల్ని లోపలికి పంపించు అంటే వీళ్ళు అవసరమైతే వీళ్ళే తలుపు తీసుకు వెళ్ళగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు. కానీ ఆ పని చేయరట, భవనపాలకుడే చెయ్యాలట. అంటే తర్వాత ఏదన్నా అయితే ఆయన తలుపు తెరిచి మమ్మల్ని అనుమతించాడు కనుక వచ్చాను, లేకపోతే వస్తామా అని గట్టిగా కూడా అనొచ్చు. ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి ముందు ద్వారపాలకులకు నమస్కారం చేయాలి. వాళ్ళకి నమస్కారం చేస్తేనే ద్వారం నుండి లోపలికి వెళ్ళడం అన్నది మనకు అవకాశం లభిస్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ప్రతి దేవాలయానికి ఉన్న ఆ ద్వారపాలకులకి నమస్కరించకుండా లోపలికి వెళ్ళడం తప్పుగా భావిస్తారు. పద్ధతిలో ఒకటది. వాళ్ళు కూడా సారూప్యము అనేటటువంటి ముక్తి పొందినటువంటి వారే అక్కడ ఉంటారు కనుక వాళ్ళకి నమస్కారం చేయాలి. ముందర ఆ సంప్రదాయాన్ని పాటిస్తోంది గోదాదేవి. తలుపుల దగ్గర కాపలా ఉన్నటువంటి ద్వారపాలకులకి నమస్కరించి నువ్వు మాకు అనుమతి ఇయ్యి అని అడిగింది. అనుమతి ఇస్తే వెళ్ళండి అని అన్నాడేమో, అంటే వెళ్ళరట.
గడి అతడే తీయాలి, లోపలికి వెళ్ళండి అని దగ్గరుండి లోపలికి పంపించాలి, అది అతడి బాధ్యత. తమంతట తాము తీసుకుని లోపలికి వెళ్ళలేక కాదు, వెళ్ళదలచలేదు. ఆ విధంగా భవనపాలకుణ్ణి తలుపులు తెరిచి లోపలికి అనుమతించమని, తమనందరినీ కూడా అనుమతించమని గోదాదేవి ప్రార్థన చేస్తూ ఉన్నది. ఇది సంప్రదాయాన్ని కొద్దిగా కూడా తప్పకుండా పాటించేటటువంటి పద్ధతి. అటువంటి గోదకి నమస్కారం చేసుకుందాం. స్వచ్ఛిష్టమాలికా బంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. స్వస్తి.